ఈ మధ్య వచ్చిన కొయ్యి కొయ్యి పాట మీద మీ అభిప్రాయం చెప్పండి అట. ఏం చెప్పను, నాకు ఆ భాష రాదు. పూర్ణ నాకు ఆ భాష వస్తే చెప్పేవాడిని. ఆ కొయ్యి కొయ్యి అంటే ఏటో, నెట్ల డేకమో అంటే ఏటో నాకు ఏమైనా తెలిస్తే చెప్పేటోడిని. నాకు తెలీదు. మీరు ఏమైనా డౌట్ ఉంటే ఆయన అడగండి, ముందు ఆయన్ని ట్రాన్స్లేట్ చేయమనండి, అప్పుడు పాడుకోవచ్చు. కానీ ఆయన వ్యంగ్యంగా పాడాడు, కోడి కొయ్యి కొయ్యి కోణి కొయ్యి అన్నాడు ఆయన, అందుకని వైరల్ అయింది అది. అంతే కదా. మరి ఆ వ్యంగ్యంగా పాడు ఉండకపోతే అంత వైరల్ అవ్వదు కదా. నాకు TV9 నుంచి ఫోన్ వచ్చింది, అశోక్ గారు ఫోన్ చేశారు. సార్ ఆ పాస్టర్ గారి నెంబర్ ఉందండి మీ దగ్గర అంటున్నాను ఆయన. మహానుభావ, నా దగ్గర ఎవరి నెంబర్లు ఉండవు, నువ్వు కావాలంటే ఎత్తుక్కో, ఏ ఇప్పుడు ఎందుకన్నాను. బాగా వైరల్ అయ్యాడండి, ఒకసారి ఇంటర్వ్యూ చేద్దామని అన్నాడు. సరే అయితే చేసుకో మరి ఆయన అడుగు అన్నాను. సో అయితే ఆయన చెప్పే ఒక కథ మాత్రం నాకు ఎందుకో యాక్సెప్టబుల్గా అనిపించలేదు. పున్నమనాగు సినిమా నన్ను చూసి తీశారు అని చెప్పాడు ఆయన. నెక్స్ట్ ఏమంటాడంటే, నాకు కూడా చిన్నప్పటి నుంచి విషం పెట్టారంటే అది పచ్చి అబద్ధమే. అది విషం పెడితే చస్తారు, చిన్నది పెట్టినా చస్తారు, తక్కువ మోతాదులో పెట్టినా చస్తారు. పాము విషం తక్కువ మోతాదులో పెట్టినా చస్తారు, ఎవరు బతకరు. సో కాబట్టి అది ఏమి అంత నమ్మశక్యంగానూ లేదు, అది నిజమని కూడా నాకు అనిపించట్లేదు. ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ జరగలేదు అలాగా. కావాలంటే ఇప్పుడు పిల్లలకి తేనె పెడితేనే పిల్లలకి తేనె పెడితేనే చచ్చిపోతారు.
9 మంత్స్ ఉన్నప్పుడు తేనె పెట్టకూడదు. 1 ఇయర్ లోపు.
1 year లోపు పిల్లలకి తేనె పెట్టకూడదు అసలు. అని మీరు అనుకోవచ్చు, అలా కాదండి తేనె నాకు ఇస్తే మంచిదట కదండి, మేము చాలాసార్లు తేనె పట్టించామని మీరు అనొచ్చు. మీరు పట్టించింది నకిలీ తేనె, అందుకని మీ పిల్లలకి ఏం అవ్వలేదు. నకిలీ తేనె అంటే డాబర్ ఆ కంపెనీలు అమ్ముతారు కదా, అదేం అంత ఒరిజినల్ ప్యూర్ కాదు. అది ఒరిజినల్గా చెట్టుకి తీసింది కానీ తెచ్చేసి ఆ కొండ తేనె పిల్లలకి కానీ రాసేస్తే చిన్న వయసులో వాళ్ళకి ఖచ్చితంగా రిస్కే.
టాక్సిక్ మెటీరియల్స్ ఎక్కువ ఉంటాయండి స్పోర్ట్స్ కానీ.
సో కాబట్టి తేనె పెడితేనే పిల్లలు ఇబ్బంది పాలు అవుతున్నప్పుడు విషం పట్టించేస్తే చిన్నప్పటి నుంచి చావకుండా ఉంటారు ఏంటి? ఆ పున్నం నాగు సినిమా అబద్ధం, అది నిజమా? ఆ నిర్మాతలు చెప్పాలి. పున్నం నాగు సినిమా తీసిన వాళ్ళు నిర్మాతలు, ఆ సినిమాలో నటించిన చిరంజీవి గారు చెప్తే పోనీ మేము ఈ గుర్రప్ప గారి సాక్ష్యం విని ఈయన చరిత్ర వినే తీసాం సినిమా అని వాళ్ళు చెప్తే అప్పుడు అబ్బా అనుకుందాం. ఈయన చెప్తే అది కరెక్ట్ అని నాకు అనిపించలేదు. అలా చెప్పకూడదు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఒక అబద్ధంతో నువ్వు దేవుణ్ణి మహింపరచలేవు ఎప్పటికీ. ఒక అబద్ధం చెప్పి దేవుణ్ణి ఎప్పటికీ మహింపరచలేవు. నిజంగా నీకు విషం ఇచ్చారా? ఎవరిచ్చారు విషం ఇస్తే? ఏ పాము విషం ఇచ్చారు? ఎంత మోతాదులు ఇచ్చారు? రోజుకి ఎన్నిసార్లు ఇచ్చేవారు? పాలల్లో కలిపిచ్చారా? ఎలా ఇచ్చారు నీకు? నువ్వు నిజంగానే విషపు మనిషి అయ్యావా? ఇవన్నీ ఉంటాయి.
నీ బ్లడ్లోకి ఎంత విషం ఎక్కింది. సో ఇప్పుడు చెప్పేస్తే ఇప్పుడు ఆవిడ ఎవరిదో ఇంకొకటిది ముక్క ముక్కల కింద నరికేశారండి, ఓ ముక్క అక్కడ పడిపోయింది, ఓ ముక్క ఇక్కడ పడిపోయింది అంటుంది ఒక ఆవిడ.
సాక్ష్యం చెప్తుంది.
ఇంకా చూడండి బాబు, దాన్ని ట్రోల్ చేస్తున్నారు, మామూలు ట్రోలింగ్ కాదు. గొడ్డలతో ముక్కలట, ముక్కలు ముక్కలే ముక్కలు. అదేమన్నా ఆనపకాయ ఆయన ముక్కలు చేసేయడానికి? మనిషి ఆ మొక్క ఎక్కడుందో తెలియట్లేదు అంటుంది ఆవిడ. లైట్ వేసి చూసుకుంటే అక్కడ ఎక్కడో ముక్క. సో ఇలాంటివన్నీ చెప్పి మన పరువు మన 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 వాళ్ళు పరువు తీస్తున్నారు అనమాట. అంటే మనాన్ని నేను అన్ను, అన్ని చోట్ల ఇలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళని కలుపుకోవడం కూడా కరెక్ట్ కాదు. సో పరువు తీసేస్తున్నారు కొన్ని చోట్ల. యూనిఫైడ్గా ఉండాల్సినటువంటి క్రిస్టియానిటీని ఏం చేస్తున్నారు కొంతమంది, బజార్ పాలు చేసేస్తున్నారు, రైట్? సో కాబట్టి మీరే అప్రమత్తంగా ఉండండి.